గౌరవ ఎమ్మెల్సీ కవితక్క గారికి, మరి అదేవిధంగా రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్రన్న గారికి, మరి వేదిక ఉన్న పెద్దలందరికీ, మరి వేదిక ముందు ఉన్నటువంటి నా బీసీ బంధువులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఇంకా అడుగుతా ఉన్నారు.
అన్న, ఈ రోజు ఒక్క విషయాన్ని మనం స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి.
ముస్లిమ్స్ అంటే బీసీ కదా అక్క, ముస్లిం
ఆ రోజు కవితక్క గురించి ఒక్క ముచ్చట చెప్పాను నేను. ఆ రోజు తెలంగాణ రాష్ట్రం రాకముందు రెండు వేల మూడులో బిఆర్ ఆ రోజు టిఆర్ఎస్ పార్టీ, ఈ రోజు బిఆర్ఎస్ పార్టీ తెలంగాణ వచ్చినట్టయితే బీసీల బతుకులు స్థితిగతుల గురించి ఒక బుక్కును తయారు చేసినటువంటి కారణ జన్ముని రక్త పంచుకులో పుట్టినటువంటి నాయకురాలు కవితక్క. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే అక్క, బీసీ అనేది మీ రక్తంలో ఉందక్క. అందుకే ఈ రోజు బీసీల గురించి కొట్టడానికి మీరు మా ముందుకు వచ్చినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా మనం ఒక విషయాన్ని గత చరిత్ర చూసుకున్నట్టయితే ఎక్కడ చూసినా కాంగ్రెస్ పార్టీ అనేది బీసీలకు వ్యతిరేకంగానే చేసింది. పంతొమ్మిది వందల యాభై ఒకటి నుండి తీసుకున్నట్టయితే ఇప్పటి వరకు ఇట్లా బీసీలకు బద్ధ శత్రువు ఎవరు అంటే అది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఈరోజు మొన్నటికి మొన్న మరి రేవంత్ రెడ్డి గారు బీసీ డిక్లరేషన్ అని చెప్పి తను గెలవాలన్న ఉద్దేశంతో కామారెడ్డిలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పిండు. ఈ రోజు చెప్తుండు మరి రాజ్యాంగ సవరణ జరగాలంటుండు. మరి ఆ రోజు నువ్వు ఒక పిసిసి అధ్యక్షుడు చెప్పిన మాట ఆ మాత్రం తెలియదా నీకు? మరి ఆ రోజు రాజ్యాంగ సవరణ జరిగితేనే మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తుందన్న సంగతి నీకు తెలియదా? అంటే లేక మరి మా బీసీలను పిచ్చోళం చేయాలనుకున్నావా? ఆ ఒక్క విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు గవర్నమెంట్ ఎట్లుందంటే పిచ్చోడు చేతుల రౌతక్క, ఆ రాయి పిచ్చోడు చేతుల రాయి ఎక్కడ పడుతుందో తెలియదు. అట్లా ఏది పడితే అది మాట్లాడడానికి. మరి ఈ రోజు కవితక్క బీసీ ఉద్యమం లేవనెత్తిన తర్వాతనే ఇదంతా జరుగుతుంది, అది అందులో ఎలాంటి సందేహం లేదు. మిత్రులారా, ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కవితక్క మరి ఇందిరా పార్క్ దగ్గర బీసీ డిక్లరేషన్, ముఖ్యంగా కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అని పేరు పెట్టిందే మన కవితక్క. అది నిజమా కాదా? నిజమే. ఎందుకంటే అంత ముందు కామారెడ్డి అనే పేరు కానీ బీసీ డిక్లరేషన్ అనే పేరు కానీ ఎక్కడ లేదు. మరి ఆ ఆ అక్కడి నుండి స్టార్ట్ అయినటువంటి బీసీ ఉద్యమం ఈ రోజు ఉవ్వెత్తున ఉవ్వెత్తున మరి వెలుస్తుందంటే దానికి కారకురాలు మరి కవితక్క. మరి అలాంటి కవితక్క ఈ రోజు జిల్లాలలో మరి పట్టణాలలో మరి బీసీల రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పరిచి బీసీల గురించి కొట్లాడానికి ముందుకు వస్తున్నప్పుడు ఆమెకు ఖచ్చితంగా మనం మద్దతు చేయాల్సిన అవసరం ఉందా లేదా? గదే ఉందా? అలాంటి కవితకు మేము ఖచ్చితంగా బీసీలందరూ మీకు అడగగలరు. అక్క, ముఖ్యంగా ఈ రోజు బీసీల రాజకీయ విద్యా ఉద్యోగ సాధనకై ఇది ముఖ్యం అక్క. ఈ రోజు మీరు బిల్లు పెట్టమంటే మొన్న శాసన మండలి శాసనసభను అత్యవసరంగా మరి ప్రవేశపెట్టి మరి చర్చ గురించి తీసుకొచ్చింది తప్ప బీసీ బిల్లు తీసుకురాలి. ఈ రోజు ఒక పెద్ద కుట్ర జరగబోతుంది. ఆ కుట్ర ఏంటంటే బీసీ రాజకీయ విద్య ఉద్యోగం ఈ మూడు కలిపి ఒక్క దగ్గర పెట్టాలన్న ఉద్దేశం ఉంది కాబట్టి అక్క పోరాటం చేస్తుంది. ఏ బిల్లు కా బిల్లు పెట్టాలి, మూడు బిల్లులు పెట్టాలి. అందులో ఉద్యోగం నలభై ఆరు శాతం వేయాల్సిందే, విద్య నలభై ఆరు శాతం వేయాల్సిందే. మరి అదే విధంగా వాళ్ళ నాయకుడు అయినటువంటి రాహుల్ గాంధీ ఏం చెప్తుండు? మీకెంతో మీకంత, మీకెంతో మీకంత, మనం ఎంతమంది ఉంటే మనకు అంత రిజర్వేషన్ అని చెప్తుండు. మరి అదే రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తుండ్రు? మీరు ఎంత నుండు మీకు నలభై రెండు శాతం అంటారు. మరి ఇదెక్క న్యాయం? మరి ఆ రోజు మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు సకుండోగా సర్వే చేస్తే ఆ రోజు సర్వేలో యాభై ఒకటి శాతం మరి బీసీలు ఉన్నారు. మరి ఈ రోజు నలభై ఆరు శాతం ఉంది. ఆ రోజు మరి ఎనిమిది పర్సెంట్ ఉన్న ఓసీలు ఈ రోజు పదమూడు శాతం అయ్యారు. అంటే ఐదు శాతం బీసీలు తగ్గిర్రు, ఐదు శాతం ఓసీలు పెరిగిర్రు. అంటే ఇక్కడికే మనం ఏమన్నా మరి కన్వర్షన్ ఇట్లా అయినా మేము మరి ఇరవై ఐదు శాతం అది చెప్పాల్సిన అవసరం రేవంత్ రెడ్డి మీద ఉందాక. ఎందుకంటే మరి మా బీసీలు ఇంకా మరి ఓసీ సర్టిఫికేట్ తీసుకురా, మరి ఏదైనా సర్టిఫికేట్ తీసుకుంటే ఆ సర్టిఫికేట్ ముందర పెట్టాలి ఆయన. అదేవిధంగా ఇరవై ఒక్క మంది ఆ రోజు సర్వేలో గౌరవ కేసీఆర్ గారు చేసిన సర్వేలో ఒక కోటి ఎనభై ఐదు లక్షలు మన బీసీలను చూపిస్తే ఈ రోజు ఒక కోటి అరవై నాలుగు లక్షలు బీసీలను చూపిస్తుంది. అంటే ఇరవై ఒక్క లక్ష ఇరవై ఒకటి లక్షలు మరి బీసీలు ఎక్కడ మాయమైన సంగతి ఇట్లా రేవంత్ రెడ్డి చెప్పాల్సిన అవసరం ఉంది ఈ ప్రజానికానికి. ఎందుకంటే మరి మా గొర్రెలు చూపిస్తారా, మా సమాజం చూపిస్తారా, మీ బర్త్ సర్టిఫికేట్ చూపిస్తారా? మరి పదహారు లక్షలు మీరు పెంచిర్రు, ఇరవై ఐదు లక్షలు మాకు తగ్గించారు. మరి మా మేము ఎట్లా తగ్గినాం, మీరు ఎట్లా పెరిగారు? మరి బీసీ సమాజానికి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి.